మరొక కాన్సెప్ట్. అయితే ఇప్పుడు ప్రజా ఇతను ఎందుకు ఇవ్వాలి నాకు అది అర్థం కాలే. వీళ్ళు పేర్ని నాని ఈ ఇచ్చాడు ఇట్లాంటివి అంటున్నారు కదా, ఎందుకు ఇవ్వాలనేది నాకు అర్థం కాలే.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఇండివిజువల్ హౌసెస్సే కదా, ఇండివిజువల్ స్థలాలే కదా, రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు ఎన్ని కావాలంటే అన్ని, లోకల్ ఎమ్మెల్యే ఎన్ని అడిగితే అన్ని కదా.
అదే. హ్మ్. జగనన్న కాలనీలు. హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు దాంట్లో వివక్ష చూపెట్టడానికి కూడా లేదు కదా, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కడు అర్హుడే అయ్యాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వమే ఇస్తున్నప్పుడు అది ఖచ్చితంగా పది లక్షలు తక్కువేం లేవు వాల్యూ చాలా చోట్ల.
హ్మ్. అవును. హ్మ్.
ఈ కన్స్ట్రక్షన్ కూడా పూర్తయితే ఇరవై లక్షలు అవుతుంది అక్కడ వాల్యూ.
హ్మ్. హ్మ్.
అవి ఇచ్చారు కదా ఎన్ని కావాలంటే అన్ని.
అవును. అవును.
అప్పుడు మళ్ళీ ఈ పట్టాలు ఇవ్వడం ఎందుకు?
అదే కదా! హ్మ్.
అట్లాగా ఇచ్చిన పట్టాలని వీళ్ళు చివరిలో ఇచ్చారా?
హ్మ్.
ఎందుకంటే పాత ఎంఆర్ఓ సంతకంతో ఉందని చెప్తున్నారు, అవి వీళ్ళే చేసేసారని చెప్తున్నారు.
హ్మ్. అవును. మళ్ళీ ఆ ఎంఆర్‌ఓ లేడంట.
అది ఎంఆర్ఓ ఆఫీసులో ఉండి పట్ట అవి చేతికి ఇవ్వకపోతే వీళ్ళు ఇచ్చేసారా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని చోట్ల ఏమైందంటే జనము మీరు కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వండి అని చెప్పి తీసుకోవాలి కాగితాలు, కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇస్తారనేసేసి.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈలోపు కన్స్ట్రక్షన్ అవ్వాల, ఎందుకని ప్రభుత్వంగా ఆ టెండర్లు పిలిస్తే ఆ డబ్బులకి ఎవడు కట్టడానికి రాలా.
హ్మ్.
ఏది ముప్పై వేలు ముప్పై ఐదు వేల రూపాయలకి కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వమంటే ఎవడు రాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జనాల్ని మీరు కట్టుకోండి అయ్యా అంటే ఆ డబ్బులతో ఏం కట్టుకుంటామని చెప్పేసి ఆగిపోయినటువంటి చూసాం.
హ్మ్.
అందువలన ఆగిపోతే ఇక ఎలక్షన్స్ దగ్గరకు